ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క లేఖనాల్లో యోబు అనే మహాభక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు రచించిన ఈ యొక్క యోబు గ్రంథంలో 5:8 చూసినప్పుడు 5:7 వచనంలో, నీవు మొరలిడిన దినమున నీవు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభునామున శుభాభివందనాలు తెలియజేస్తూ యోబు 5:1 వచనాల్లో యోబు అనుభవాన్ని మనము చూస్తూ ఉన్నాం. నీవు మొరలిడిన ఎడల నీకు ఉత్తరమియ్యగల వాడు ఎవడైనా ఉన్నాడా? ఎవడైనా ఉండునా? మనము మొర్ర పెడితే ఆ మొర్రకు ఉత్తరం ఇచ్చేవాడు ఉండునా అని ప్రశ్న. అవును, ఈ లోకంలో మనము వేదన, శోధన, ఆపద, ప్రమాదము వచ్చినప్పుడు మనము మొర్ర పెట్టినప్పుడు, మన కన్నులు ఆయన వైపు చూసినప్పుడు, మన చేతులు ఎత్తినప్పుడు ఎవరైనా మనకు ఉత్తరం ఇయ్యగలవాడు ఏ దిక్కు నుండైనా వచ్చి సహాయం చేయగలడా? పరిశుద్ధ దూతలలో ఎవని తట్టు తిరుగుదువు? ఎవనికి మొర్ర పెడతావు అని ప్రశ్న. Call now if there be any that will answer thee, answer you, and to which of the saints will thou turn? ఎవరి వైపు తిరుగుతావు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. యోబు అనుభవము ఇలాగూ చెప్తూ ఉన్నాడు. తనకు అనేకమైన శ్రమలు వచ్చాయి, విపత్తులు వచ్చాయి. తనకున్న కుటుంబీకులు, బిడ్డలు, మనమలు, తనకున్న ఐశ్వర్యము, పశు సంపద సమస్తము కోల్పోయి, ఆరోగ్యము కోల్పోయి, కనీసము ఆ దురద కొరకై ఆ కురుపులను, పుండ్లను గోరితో ఆ దురదను తీర్చుకొనుటకాయ గోక్కొనుటకు కూడా లేదు. అటువంటి పరిస్థితిలో ఆయన పలుకుతున్న మాట, నేను దేవుని ఆశ్రయించుదును. హల్లెలూయా.
నేను దేవుని ఆశ్రయించుదును. ప్రశ్నిస్తున్నారు స్నేహితులు, భార్య, నీ దేవుని విడిచిపెట్టి నువ్వు దేవుని దూషించు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవా, ఇంకా దేవుడు దేవుడు అంటావు అని అంటూ ఉంటే దేవుడిచ్చెను, దేవుడు తీసుకొనెను, దేవునికి స్తోత్రములు అంటున్నాడు. ఆపదలో దేవుని స్తుతించుట, శ్రమలో దేవుని స్తుతించుట, శ్రమలో ఆ ప్రభు సృష్టికర్త అని జ్ఞాపకమునకు తెచ్చుకొనుట, ఆయనకు సమస్తము ఆయన ఆధీనంలోనే ఉంది. ఆయన సమస్తము ఇచ్చి ఉన్నాడు, తీసుకొనుటకు కూడా ఆయనకు అధికారం ఉంది. ఈరోజున ఆలోచన చేయాలి. అయితే నేను దేవుని ఆశ్రయించుదును. శ్రమలో దేవుని ఆశ్రయించు, వేదనలో దేవుని ఆశ్రయించు, ప్రమాదములో దేవుని ఆశ్రయించు, ప్రాణాపాయ భీతిలో దేవుని ఆశ్రయించు, దిక్కు తోచని పరిస్థితుల్లో దేవుని ఆశ్రయించు. ఆయన నమ్మదగినవాడు. ఆయన ఏ దిక్కు నుండి నీకు సహాయకుడుగా నిలబడతాడో, ఏ ఆకాశమును ఆయన తెరిచి నీకు సహాయం చేస్తాడో మనం ఎరగము. నా ప్రియులరా, పూర్ణమైన విశ్వాసముతో ఆ ప్రభుని వైపు తిరుగు, ఆ ప్రభుని ఆశ్రయించు, ఆ ప్రభు సమర్థుడు అని విశ్వసించు, ఆయన నీకు సహాయం చేస్తాడు. I would seek unto God అంటున్నాడు యోబు. సమస్తము కోల్పోయినా కూడా I will seek unto God and unto God would I commit my cause. నా పరిస్థితిని ఆయన చేతులకు అప్పగిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. నువ్వు పరిశోధించలేవు, నువ్వు ఇది ఎలా చేశాడు అనలేవు, ఇది ఎలా జరిగింది అని ప్రశ్నించలేవు. నీ యొక్క జ్ఞానమునకు మించిపోయిన పరిస్థితులు ఆయన చేస్తాడు. ఆయన మహత్కార్యములు చేసే దేవుడు, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఈ సర్వలోకములో ఉన్న సర్వ సృష్టి అంతా కూడా ఆయన మాట వల్ల కలిగింది. ఆయన ఇచ్చిన ఆ ఆజ్ఞనే, ఆ కర్తవ్యమునే కొనసాగించుచూ ఉన్నాయి. ఆలోచన చేద్దాం. Which doeth great things and unsearchable, marvellous things without number. You can't count them. They are numerous, they are numerous. Hallelujah. ఆయన గొప్ప దేవుడు.
యోబు 5:10 చూసినప్పుడు ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపచేయువాడు. Who giveth rain upon the earth and sendeth waters upon the fields. మీరెరుగుదురా, పర్వతముల లోపల నుండి ఆయన నదులను ప్రవహింపచేస్తాడు. పర్వతాల లోపల నుండి నదులు సెలయేర్లు ప్రవహింప చేస్తాడు. కొండలలో నదులు ఆ విధంగానే పుడుతూ ఉన్నాయి. ఈ రోజున ఆలోచన చేద్దాం. ఆ ప్రభు సృష్టికర్త వాటికి, ఆ సృష్టికర్త ఎలాగ చేయమంటే ఆ విధంగానే అవి శిరసా వహిస్తాయి. ఆయన భూమి మీద వర్షము కురిపించేవాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింప చేయువాడు. Who giveth rain upon the earth and sendeth water upon the fields. ఆలోచన చేద్దాం. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. ఈరోజు దావీదు మహారాజు దీనుడు. అన్నలందరూ కూడా మిలిటరీలో వర్క్ చేస్తున్నారు. కానీ ఆయనను మాత్రము చద్దన్నము అన్నయ్యకు తీసుకెళ్ళడానికి, ఆహారము రొట్టెలు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తున్నారు. ఆ యుద్ధ భూమిని చూసి, ఆ మాటలను చూసి ఎంతో ఆతృత పడుతూ ఉన్నాడు దావీదు మహారాజు. నేను కూడా శత్రువులను తునాతునకలు చేయగలను అన్న గొప్ప చిందులు వేస్తూ ఉన్నాడు హృదయంలో. ప్రభు ఆ హృదయ ఆలోచనలు ఎరిగినవాడు. ఆయన హృదయంలో మెదులుతున్న పౌరుషము, రోషము, దేవుని పక్షంగా నిలబడాలన్న ఆకాంక్ష ప్రభు ఎరిగినవాడు నా ప్రియులరా. అందువలనే దావీదు మహారాజును లేపుకున్నాడు. 5 రాళ్లను తీసుకున్నాడు, ఒడిసెలు తీసుకున్నాడు. ఆ ఒడిసెలు 5 రాళ్ళు పెట్టాడు. ఒక్కటి గిర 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 తిరిపి ఆ యొక్క ఫిలిష్తీయుల ఆ యొక్క యుద్ధ భూమిలో నిలబడ్డ వీరుడు గొలియాతుని కాసుకోమన్నాడు. నువ్వు కుక్కవు, నువ్వు కుక్కలాగున్నావు నా ముందు అని అన్నప్పుడు, జీవముగల దేవుని యొక్క నామములో నేను నిన్ను దేవుని వశం చేస్తానని రోషముతో ఒడిసెల రాయి తిప్పి ఉన్నాడు నా ప్రియులరా. హల్లెలూయా. నువ్వు దేవుని నామము పట్టుకుంటే, ఆయన జీవము గల నామమును నీవు పట్టుకుంటే ఆయన నిన్నేం చేస్తాడు? ఆయన నిన్ను పైకెత్తే దేవుడు. ఆయన కొరక వీర కార్యములు చేయుటకై నిలబడినప్పుడు ఆయన నిన్ను పైకెత్తే దేవుడు. హల్లెలూయా. దావీదును పైకెత్తలేదా? దీనుడు అయిన దావీదు ఉన్నత స్థలములలో రాజు కూర్చుండు ఆ సింహాసనములో కూర్చుండబెట్టి ఉన్నాడు.
దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తుతాడు. ఫ్లడ్లో పర్వతాలు కరిగిపోతూ, నదులు భయంకరమైన ఉగ్ర రూపాలు దాస్తూ ఉంటే, అందరూ అల్లాడిపోతూ ఉంటే ఆ ప్రభువు ఏమి చేయగలవాడు? క్షేమమునకు దుఃఖపడుచున్న వారిని క్షేమమునకు లేవనెత్తువాడు, ఎండిన భూమిని చేయగలవాడు, నదులను ఆ యొక్క సద్దణగా చేయగలవాడు. సృష్టి అంతా కూడా ప్రభు యొక్క ఆధీనంలో ఉంది. జ్ఞాపకంనకు తెచ్చుకోవాలి మనము. హల్లెలూయా. To set up on high those that be low, that those which mourn may be exalted to safety. ఎవరైతే దుఃఖము, మనోవేదన, భారముతో కుంగిపోతున్నారో వారిని ఆయన పైకెత్తేవాడు, లేవనెత్తేవాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. వంచకులు తమ పన్నాగములను నెరవేర్చనేరకుండా ఆయన వారి ఉపాయములను భంగపరచును. నా ప్రియులారా, ఈ ఫ్లడ్ బాధలతో ఉన్నప్పుడు, వరదల బాధలతో ఉన్నప్పుడు, ముంపుడు బాధలతో ఉన్నప్పుడు దొంగలు దోచుకునే వాళ్ళు ఉంటారు. ఆ యొక్క అక్రమంగా ఆర్జన చేసేవారు ఉంటారు, బంగారము లూటీలు చేసేవారు ఉంటారు. నా ప్రియులారా, దొంగతనాలు, భయంకరమైన దౌర్జన్యకాండ, రకరకాల దోపిడీలు చేయడానికి పొంచి ఉన్నవారు ఉన్నారు. అలాంటి వారిని దేవుడు వారి యొక్క కార్యములు, వారి ఉపాయములను భగ్నం చేస్తాడు, భంగపరుస్తాడు. నా ప్రియులారా, He disappointeth the devices of the crafty, so that their hands cannot perform their enterprise. ఎన్ని ప్రణాళికలు వేసుకున్నారో, ఎన్ని ప్రణాళికలు వేసుకున్నారు. ఆ ప్రణాళికలన్నీ కూడా మొబైల్ ఫోన్స్లో ఉంటాయి కదండి. అవన్నీ కూడా మొబైల్స్లో ఉంటాయి. అన్నీ కూడా ఏమైపోయాయి? తడిచిపోయాయి. పని చేయకుండా దేవుడు భగ్నం చేయగల శక్తిమంతుడు. ఏ హత్యలు చేయాలను, ఏ మానభంగాలు చేయాలను, ఎవరిని చంపాలను, ఎవరిని దోచుకోవాలను, ఎవరి ధనార్జన సంపాదించుకోవాలను, ఏ పని చేయాలని కొంతమంది పన్నాగము చేసేవారు కూడా ప్రజల్లో ఉన్నారు. వీరి పన్నాగములన్నీ కూడా భగ్నము చేస్తూ ఉన్నాడు. ఎలాగా? టెక్నాలజీ మీద ఆధారపడుతున్న వారిని. ఆయన అంత గొప్ప శక్తిమంతుడు.
ఏ బలహీనులు, ఏ దీనులు, ఏ అండలేని వారు, ఏ శ్రమలో ఉన్న వారిని ఈ ఆపదకు గురి చేయాలని దుర్మార్గులు పొంచి పొంచి ఉన్నారో వారి చేతిలో నుండి ఈ నేచురల్ కలామిటీస్ ద్వారా దేవుడు వారి పన్నాగములను లయపరిచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. వారు ఎంత మొరపెట్టి ఉన్నారో, వారు ఎంతగా అంగలార్చి ఉన్నారో, వారు దేవుని వైపు ఎంత నిరీక్షణతో చూచి ఉన్నారో ఆ దీనులు, ఆ వృద్ధులు, ఆపదలో ఉండబోతున్నవారు, వారిని ఆయన అడ్డం వెళ్ళి కాపాడాడు. అనగా ఈ ప్రవాహ ప్రమాదములో అనేక మంది కాపాడబడ్డారని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆలోచన చేద్దాము. నష్టమే కలిగింది, శ్రమలే వచ్చాయి, అనేక మంది బలైపోయి ఉన్నారు, జంతువులు బలైపోయి ఉన్నాయి, అన్నీ కూడా మూతలు పడ్డాయి. అయినప్పటికీ కూడా ఈ శ్రమలో కూడా మేలు దేవుడు చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. డ్రైన్స్ అన్నీ కూడా క్లియర్ చేశాడు. డ్రైన్స్ అన్నీ కూడా వెళ్ళిపోయాయి, ఫ్రీ అయిపోయినాయి. ఎన్నో రోగాలు, ఎన్నో దోమలు, ఎన్నో కుప్పలు కుప్పలుగా ఉన్న గుడ్లు, భయంకరంగా ఉన్న వాటినంతా కొట్టుకొని పోయి ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితులు ఎదుర్కొన్నాం. అప్రమత్తంగా ఇప్పుడు ఉండాలి. రోగాల బారిన పడకుండా ఈ శ్రమల బారి నుంచి తప్పించుకోవడానికి జ్ఞానంగా ఇప్పుడు ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. యుద్ధమైన తర్వాత, ప్రవాహము వచ్చిన తర్వాత, ఇలాంటి వరదలు వచ్చిన తర్వాత అప్రమత్తంగా ప్రజలు ఉండాలి. నీటి విషయంలో, ఆహార విషయంలో నీరు, ప్రొటెక్టెడ్ వాటర్ మరిగించుకొని తాగడానికి ప్రయత్నాలు మొదలు పెట్టాలి. దేవుడు ఖచ్చితంగా 6 నెలలు మీకు ఇస్తాడు. 6 నెలల్లో ప్రయత్నాలు దేవుడు మాకు సహాయం చేస్తాడు. ఆలోచించేద్దాం. ఎంతోమంది సహాయకులు లేచి ఉన్నారు. గవర్నమెంట్ వారు లేచి ఉన్నారు. వారి వంతు వారు సహాయం చేస్తున్నారు. ఇప్పుడు సహాయకులు కావాలి. మానవత్వము ఇప్పుడు బయటికి రావాలి. సహాయకులు కావాలి. వారి యొక్క చేతులు, వారి యొక్క జ్ఞానము, వారి యొక్క శ్రమదానము కావాలి. యవనస్తులు పైకి లెగాలి. యవనస్తులు ముందుకు రావాలి. భుజముడ్డాలి. ఈ పని చేయుటకి భుజముడ్డాలి యవనస్తులు. ఆలోచన చేద్దాం. రెఫ్యూజీస్ క్యాంప్స్, మరి ఒక దేశమును ఆశ్రయించి మరొక దేశస్తులకు శ్రమ వచ్చినప్పుడు దేశము తెరుచుకుంటుంది, గవిని తెరుస్తుంది, తెరిచి రమ్మని ఆహ్వానిస్తుంది. అలాంటి వారి మధ్య పని చేయడానికి వాలంటీర్స్ ఎంతోమంది యవనస్తులు వెళ్తారు. వారికి అన్ని ఏర్పాట్లు చేయడానికి, శరణార్థులను ఆదుకోవడానికి ఇప్పుడు వాలంటీర్స్ కావాలి, యవనస్తులు కావాలి. మీ శక్తి, మీ సామర్థ్యత, మీ జ్ఞానము, మీకున్న ప్రతి దానిని కూడా ఉపయోగించి మానవులకు సహాయం చేయుటకు, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయుటకు మీరు లగాలి, నిలవాలి. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన ప్రజలు మనం కాపాడాలి, ఆపద నుంచి బయటికి లాగాలి వారిని. ఆలోచన చేద్దామండి, ఆలోచన చేద్దాం. మన యొక్క ఆంధ్రలోనే, మన యొక్క ప్రాంతాల్లోనే జరుగుతున్న ఈ ప్రమాదములో అందరి వంతు ఉంది, అందరి సహాయం ఉంది. విమర్శలు వద్దు, శాంతముతో దేవుని ఆశ్రయించుకుంటూ, ప్రార్థించుకుంటూ, సృష్టికర్త మా మీద కనికరించుమని ప్రార్థించుకుంటూ, వేడుకుంటూ పనిలో దిగి ముందుకు సాగుమని ప్రభు నామున పిలుపు ఇస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగా. ఆయన గొప్ప దేవుడు. ఆయన బలవంతులను బలాఢ్యుల నోటి ఖడ్గము నుండి, వారి చేతిలో నుండి ఆయన దరిద్రులను రక్షించును. ఇటువంటి ప్రమాదములు, దీనులకు ఆహారం దొరకకుండా బలమున్నవారే ఆ యొక్క వనరులు సంపాదించుకోవడానికి బలత్కారులే పొట్ట నింపుకునే పరిస్థితులు. వారి ఖడ్గము నుండి ఆయన వారి చేతిలో నుండి దరిద్రులను రక్షించే దేవుడు. కావున బీదలకు నిరీక్షణ కలుగును, అక్రమము నోరు మూసికొనును. దేవుడే ఇన్వాల్వ్ అయినప్పుడు, దేవుడే న్యాయమూర్తిగా వారి పక్షంగా నిలబడుతూ ఉన్నప్పుడు హాయిగా వీరు నిలవగలరా? బలత్కారులు అక్రమదారులు నిలబడగలరా? ఆలోచన చేద్దాం. So the poor hath hope and iniquity stoppeth her mouth. ఆలోచన చేద్దాం. He saveth the poor from the sword, from their mouth and from the hand of the mighty. ఈ రోజున ప్రమాదవశత్తులో భూమి ఉన్నది, ప్రజలు ఉన్నారు. ఈ ప్రజలను కాపాడుకునే భద్రత ప్రతి ఒక్కరిది ఉంది.
ఆలోచన చేద్దాం. ఎన్జిఓసే, గవర్నమెంట్ వారే కాదు, వారితో పాటు మనం కూడా సహకరించినప్పుడు గొప్ప రిలీఫ్ దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆలోచన చేద్దాం. ఈ రోజున కృష్ణ, గుంటూరు పరిసర ప్రాంతాలలో ఉన్న ఆ ప్రజలందరినీ ప్రభు సంరక్షించలాగున మనం ప్రభు వైపు చేతులెత్తి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవా, ఘనమైన ప్రభు, ఒక్కసారి నాయన అమరావతి ఏరియాను, మంగళగిరి, గుంటూరు ఏరియాలని నాయన, విజయవాడను, చుట్టుపక్కల పొంగిన నదులు నాయన, కృష్ణా నది, ఆ ప్రాంతాలు మునిగిన ఆ యొక్క ప్రజల జీవన పరిస్థితులన్నింటినీ కూడా మీరు చక్కబెట్టండి అయ్యా. వారి యొక్క వేదన, బాధ, అరుపులు, కేకలు ఒక్కసారి వినండి ఆయన. నీకు వ్యతిరేకంగా చేసిన ప్రతి పాపాన్ని క్షమించండి. వెంటనే నీరు అణిగిపోనట్టుగా దేవా, వరదలు తగ్గునట్టుగా మీ కృప కొరకు వేడుకుంటున్నాను. ప్రజల పాపములు క్షమించమని అడుగుచున్నాను. గవర్నమెంట్ వారికి శక్తి, బలము, జ్ఞానము, ప్రతి నాయనా ఉద్యోగి, వాలంటీర్స్ నాయన ప్రభా, పనిచేస్తున్న ప్రతి యవనస్తుడు, ప్రతి పురుషుడు, స్త్రీ కూడా నడుము బిగించి పని చేయడానికి శక్తి, సామర్థ్యత, వెసులుబాటు దయచేయండి నాయన. చనిపోయిన మృతదేహాల వల్ల కానీ, జంతువుల కళేబరల వల్ల ఎటువంటి వ్యాధులు వ్యాప్తి చెందకుండా అరికట్టమని మనవి చేస్తున్నాను. నీ కృప కొరకు వేడుకుంటున్నాను. నీ కృప, నీ కృప గొప్పది తండ్రి. నీ ఉగ్ర రూపం దాల్చిన ప్రతి ప్రకృతిని నాయన మీరే అణిచివేయమని యేసు పరిశుద్ధనామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆదుకొనుగాక.